కొద్ది దూరంలో, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే ఇంటి ఉంటున్న ఇంటికి అతి సమీపాన, ప్రస్తుత ఎమ్మెల్యే ఉంటున్న గాలి కృష్ణారెడ్డి ఉంటున్న ఇంటికి అతి సమీపాన ఆ అభ్యర్థి ఒక పెద్ద స్కామ్ నిర్వహిస్తున్నాడని మన పోలీసు డిపార్ట్మెంటు మీడియా ద్వారా కనుక్కోవటం, ఆ తర్వాత ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్ కావటం, ఇవన్నీ బాగానే ఉన్నాయి, సంతోషం. ఎందుకంటే పట్టుకున్నారు, జైలు పంపించారు, తర్వాత కర్ణాటక సారీ తమిళ మన తెలంగాణకు కూడా తీసుకెళ్ళి పెట్టున్నారు. కానీ దీని వెనక ఏం జరుగుతుంది అనేది ప్రజలకి తెలియాల్సిన బాధ్యత, తెలియచేయాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా మా మీద ఉంది. ముఖ్యంగా ఈ స్కామ్ అనేది రావటానికి, ఇది ప్రజలకి తెలియటానికి ముఖ్య కారణం కొంతమంది మీడియా సోదరులు. ఎందుకంటే ఈ స్కాము గతంలో, ఇది యాక్చువల్గా ఫిబ్రవరి అనుకుంటాను, ఫిబ్రవరిలో ఈ స్కాము తెలియటం, అతను అరెస్ట్ చేయటం అవన్నీ కూడా జరిగినాయి. దానికంటే ముందు ఈనాడు ఇది ప్రచురితమైంది, ఈ విధంగా జరుగుతుంది అని ఆనాడే కాషన్ ఇవ్వటం జరిగింది. కానీ పోలీసు వారు కానీ, అక్కడున్న పక్కనే ఉన్న ఎమ్మెల్యే కానీ పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఇది ప్రతి ఒక్కరు తెలుసు. ఆ కటింగ్స్ కూడా, పేపర్ కటింగ్స్ కూడా నాకున్న ఎక్కడో కాదు, సాక్షి కాదు అది, ఈనాడు పేపర్. ఈనాడు పేపరు డైరెక్ట్గా రాసింది, పట్టించుకోండి పట్టించుకోండి అని. కానీ ఎవరు పట్టించుకోలేదు పోలీస్ డిపార్ట్మెంట్. తర్వాత స్లోగా స్లోగా అది ఇంకొద్దిగా ఉధృతం కాసాగింది. దానికి సంబంధించి కొంతమంది మీడియా సోదరులు, ముఖ్యంగా ఒక నలుగురు ఉన్నారు. ఆ నలుగురు ఎవరంటే ఫస్ట్ బ్లాక్ మెయిల్గా ఫస్ట్ లిస్ట్లో ఉండేది టీవీ ఫైవ్, అతని పేరు ఏందో మనోహర్ ఏదో అనుకుంటాను, మనోహర్. తర్వాత సిఎండి మధు, తర్వాత ఇంకొక Seenu, T Seenu, T Seenu, ఇంకొక అతను ఒక అతను ఉన్నాడు, నెల్లూరుగా ఉంటాడు, అతని పేరు నాకు గుర్తులేదు.
ఈ నలుగురు ముఖ్యంగా వారిని బ్లాక్మెయిల్ చేయటం సాగి సాగింది. తర్వాత అతను కూడా కొంచెం భయపడి డబ్బు ఇవ్వటం కొనసాగింది. ఆ కొనసాగిన తర్వాత స్లోగా అది పోలీసు డిపార్ట్మెంట్కి పాకింది. పాకిన తర్వాత పోలీసులు కూడా కొంతమంది వారిని పోయి మీరు చేస్తున్నది ఈ విధంగా ప్రజలను మోసం చేస్తున్నట్టుంది, దీనికి సంబంధించి మేము యాక్షన్ తీసుకుంటామంటే అతను వారిని భయపించి కొంత డబ్బు అడగటం జరిగింది. ఈ డబ్బు అడిగిన తర్వాత అతను కూడా కొద్దిగా మాదంతా లీగలు, ఇదంతా కూడా మేము ఇవ్వమన్నట్టు అతను మాట్లాడినట్టు అక్కడ కొద్దిగా డిస్ప్యూట్ జరిగింది. కానీ ఒక మన కావలి రూరల్ సిఐ ఆయన పేరుంది రాజేశ్వరరావు గారు, రాజేశ్వరరావు గారికి తెలిసింది. రాజేశ్వరరావు తెలిసిన తర్వాత ఆయన పోయేసి నా వాటా ఏంది అని వారిని అడగటం జరిగింది. ఇంకా ఆయన భయపడి అప్పుడు ఆయన అడిగినంత ఇచ్చేదానికి అతను కూడా నిరాకరించాడు. చిన్నంగా అది చిరికి చిరికి గాలివనై ఆఖరికి ఎమ్మెల్యే వద్ద చేరటం, ఆ తర్వాత అది కేసుగా రూపుదిద్దుకోవటం అంతవరకు బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కృషి కూడా చాలా బాగుంది. తెలంగాణ నుంచి కూడా అప్పుడు అక్కడున్న ఎమ్మెల్యే ఒక ఆయన ఫోన్ చేసి ఈయన్ని సహాయం కోరటం, తప్పకుండా చేస్తానని చెప్పటం, చాలా బాగా ఎమ్మెల్యే గారు యాక్ట్ చేయటం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత అసలు దీనికి సంబంధించి ఇది రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైందని చెప్తా ఉన్నారు. అఫ్కోర్స్ కొంతమంది మీడియాలో కూడా నాకు చెప్పడం జరిగింది, ఇది ఇరవై ఒకటిలో స్టార్ట్ అయింది, నేను నిన్న చదివాను, నేను ఏదో ప్రారంభించానని. ఆఫ్కోర్స్ ఉండొచ్చు కూడా ఏమైనా, ఎందుకంటే అప్పుడు కొత్తగా పెట్టారు కాబట్టి ఎవరిచ్చినా ఓపెనింగ్స్ పిలుస్తూ ఉంటాం, ఎమ్మెల్యేస్ని పోతూ ఉంటాం, చేస్తుండొచ్చు కూడా, తప్ తప్పేం లేదు. కానీ ఇటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా రికమెండ్ చేయకూడదు. ఈరోజు ఆనాడు కృష్ణారెడ్డి గారు కూడా ఎలక్షన్స్ ముందు దాకా మాకాడే ఉన్నాడు, వాళ్ళ ఇల్లు కూడా దాని పక్కనే ఉంది, మా ఇల్లు కూడా దాని తర్వాతే ఉంది. కానీ ఇటువంటిది జరుగుతుందని మాకు కానీ ఎమ్మెల్యేకి కానీ ఎవరికి తెలీదు. అప్పుడప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అది ఇరవై నాలుగుకి వచ్చేవరకు ఉధృతమైంది. ఇరవై నాలుగులో వాళ్ళు ఇరవై తారీఖు ఒకటో తారీఖు ఇరవై తారీఖు జనవరి జనవరి ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ఒక పార్ట్నర్షిప్ కంపెనీ కూడా ఓపెన్ చేశారు. దీనికి ముఖ్యంగా కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా ఈ కంపెనీకి సంబంధించి. ఆ కంపెనీ పేరు వచ్చి అనంత పద్మనాభ అసోసియేషన్.
దానికి బాస్ వచ్చి సుభాని సుభాని అనే అతను. కానీ దాని కింద ముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే దానికి సంబంధించి పోలీసు డిపార్ట్మెంట్లో ఉద్యోగం కావ్య కృష్ణారెడ్డి ద్వారా తెచ్చుకున్న వ్యక్తి రాధాకృష్ణ, ఇంటి పేరు ఏదో ఉంది, వట్టి కావ్య ఏదో అనుకుంటా, రాధాకృష్ణ అతను మెయిన్ ప్రధాన ముద్ద యాక్చువల్గా చెప్పాలంటే సుభాని తర్వాత వాళ్ళ మిస్సెస్ ప్రధాన పాత్ర పోషిస్తూ దాదాపు పదిహేడు మంది సభ్యులుగా ఒక కంపెనీ డైరెక్టర్స్గా ఫామ్ అయ్యి ఆ పదిహేడు మంది అప్పటి నుంచి ట్రైనింగ్ స్టార్ట్ చేశారు. దాంట్లో అతనికి అయోధ్యకి సహాయపడిన వాడు తిరుమల రెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ ఉంటాడు, అతను ఒకడు. ఆయనతో పాటు కొంతమంది పోలీసు డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు కూడా మొత్తం మీద ఉన్నారు. మొత్తం పదిహేడు మెంబర్స్తో ఈ కమిటీ ఒకటి ఫామ్ చేసి దాంట్లో డైరెక్టర్స్గా పెట్టి వీరు కొంతమందికి ట్రైనింగ్ ఇవ్వటం స్టార్ట్ చేశారనమాట. ట్రైనింగ్ ఇచ్చి తర్వాత వాళ్ళకేం చేశారు, వాళ్ళకే కొంత అమౌంట్ మీరు కట్టండి, మీకు మంచి లాభాలు వస్తాయని చెప్పి వారిని మోసం చేసి వారికి కూడా కొంత అమౌంట్ కట్టుకొని కట్టించుకొని అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఏది నెలకి రోజుకి ఆరు ఆరు పర్సెంట్, నెలకి ఆరు పర్సెంట్.